హాయ్ అండి, ఎలా ఉన్నారంతా? బాగున్నారా? Welcome to my channel. నేను పిల్లల కోసమని బ్రేక్లో కానీ సాయంత్రం పూటని ఏదైనా స్నాక్స్ ఉండాలి, బ్రేక్ కూడా ఉండాలి కదండి. అందుకని నేను నువ్వులుండలు చేస్తున్నాను. నువ్వులుండలే ఎందుకంటే నువ్వులుండలో చాలా కాల్షియం, ఐరన్ చా ఎక్కువ ఉంటుందండి. అందులోను కూడా బెల్లం వేస్తాం కదా, చాలా మంచిది ఎముకలకి వాటికి మనకు కూడా జుట్టుకి, ఎముకలకి, ఎముకలు గట్టిపడతాయంట, జుట్టు రాలడం తక్కువ చేస్తుందంట. అందుకని ఈ మధ్యన అందరికీ ఐరన్ తక్కువ ఉండింది, కాల్షియం తక్కువ ఉండింది అంటారు కదా. రోజుకి ఒక నువ్వులుండ తింటే చాలా మంచిదండి. అందుకోసమని నేను నువ్వులుండలు చేస్తున్నాను. అలాగే కొన్ని జంతికలు కూడా చేస్తున్నాను. ఎందుకంటే పిల్లలు బ్రేక్లో కనేసి సాయంత్రం పూట ఏదైనా స్నాక్స్ లాగా తినడానికి ఉంటాయి కదా. అది ఇవేమి లేకపోయినాయి అనుకోండి, ఇంట్లో తినడానికి వాటికి ఏమి లేకపోతే ఏముంది, షాప్కి వెళ్ళి ఏ చిప్స్ ఏవో బిస్కెట్లు అవి కొని తెచ్చుకొని తింటారు. అవి మంచివి కాదు కదా. అందుకే నేను ఇంట్లోనే ఏవో ఒకటి ఇలా చేసి పెడుతుంటే చాలా బాగుంటుంది. అందుకనే నువ్వులుండలు, నువ్వులు బెల్లం వేసి నువ్వులుండలు చేస్తున్నాను నేను. నువ్వులు బాగా వేపి అవి కొంచెం చల్లారినాక మిక్సీ పట్టుకున్నానండి బెల్లం వేసి. ఇవ్వండి, నాకు కిలో నువ్వులకి నాకు ఎన్ని ఒక యాభై రెండు లడ్డూలు వచ్చినాయి. ఇవి ఒక వారం రెండు వారాలు సరిపోతాయి పిల్లలకి. ఇప్పుడంటే ఇవి నల్ల నువ్వులతో చేసుకుంటే ఇంకా మంచిదండి. నిజానికి ఈ వేసవి కాలంలో నువ్వులు వేస్తారు కదా ఊర్లో ఊర్లో పంట అవి వేసినాక మా అమ్మ కంపల్సరీ నువ్వులు ఫస్ట్ నువ్వులు వచ్చిన వెంటనే చేసి పెట్టేదండి, చాలా బాగుండేది. ఇవి నువ్వులు ఉండలు అంటున్నాం కానీ మేమైతే సిమ్మిడి అంటాము. చాలా బాగుంటుందండి. నల్ల నువ్వులతో చేసుకుంటే వేపి ఇంకా చాలా టేస్టీగా ఉంటుంది. అందుకే అప్పుడులోని జుట్టు అది బాగుండేది. ఇప్పుడైతే చిన్న చిన్న పిల్లలకే జుట్టు పండిపోతుంది, తల పండిపోతుంది, తర్వాత ఏమో తల కూడా ఊడిపోతుంది. అందుకని పిల్లలకి రోజుకి లంచ్ బాక్స్లో ఇది ఒకటి పెడితే అన్నం తిన్నాక ఇది కూడా ఒకటి తింటే చాలా మంచిదంటే, మధ్యాహ్నం భోజనం చేసినాక తింటే చాలా మంచిదంట. ఇవి లడ్డూలు చేసుకొని ఇవన్నీ ఒక దాంట్లో పెట్టుకుంటున్నాను. ఎన్ని వచ్చినాయో లెక్క పెడుతున్నాను. ఒక మనం అదే పైసలు పెట్టి బయట కొనుక్కుంటే ఎన్ని వస్తాయి? ఒక ఆరో ఏడో, ఒక వంద రూపాయలు పెడితే ఒక ఐదో ఆరో వస్తాయి. అవి ఏమో సరిపోతాయి. నలుగురు ఉన్నాం అనుకోండి, నలుగురు నా ఒక్కొక్కటి తిన్నామంటే అయిపోయాయి. ఓ రెండు వందలు పెడితే ఒక పదో పన్నెండో వస్తాయి, అవి కూడా అయిపోతాయి. అవి ఇలాగా ఒక నూట యాభై ఒక రెండు వందలు ఖర్చు పెట్టామనుకోండి, ఒక వారం రెండు వారాలు ఇంటిల్లి పాదిరి శుభ్రంగా తినవచ్చు. ఇవ్వండి లడ్డూలు అయిపోయినాయి, నువ్వుల లడ్డూలు. ఇప్పుడు నేను జంతికలు కూడా వండుకుంటున్నాను. కొన్ని జంతికల పిండిలోకి నేను కొంచెం పుట్నాలు, సగ్గుబియ్యం వేసి వండితే చాలా బాగుంటాయండి. సగ్గుబియ్యం కూడా మంచిది కదా, సలవ చేస్తుంది ఒంటికి.
అందుకనే నేను సగ్గుబియ్యం కూడా వండుతూ సగ్గుబియ్యం కూడా వేసి పిండి పట్టించాను. అందులోనే ఒక రెండు స్పూన్ల కారం, వాము, ఉప్పు, నువ్వులు ఇవన్నీ వేసి వేడి నూనె వేసి కలుపుతున్నానండి. వేడి నూనె వేస్తే జంతికలు గుల్లగుల్లగా వస్తాయంట, బాగుంటుందంట. బాగుంటాయి జంతికలు, చాలా బాగా గుల్లగుల్లగా వచ్చినాయి నా జంతికలు అయితే. వేడి నూనె వేసినా కదా, ఇప్పుడు చెయ్యట్టు కలపకూడదు. ఇది ఎలా అనిపిస్తుందంటే ఇంటి పని చేసినప్పుడు సిమెంట్ ఇలాగ పోగులాగేసి దాని చుట్టూ నీళ్ళు పోసి ఇలా సిమెంట్ తోస్తారు కదా, అలా అనిపిస్తుంది నాకైతే. ఏమండి, దీన్ని ఇప్పుడు గరిటె పెట్టి కొంచెం కలుపుదాం చల్లారినంత వరకును. చల్లారినాక కొంచెం వేడి నీళ్ళు పోసుకొని జంతికల పిండిలా కలుపుకొని జంతికలు వేసే దీంట్లో కలుపుకొని అప్పుడు జంతికలు వండేసుకోవడమే. ఇవి ఇవి నువ్వుల లడ్డూలు పెట్టుకుంటే పిల్లలు సాయంత్రం పూట అడిగినా ఏం షాప్ కాటికి వెళ్ళకుండా సాయంత్రం పూట మనం కూడా ఎప్పుడైనా ఏదైనా తినాలనిపించినప్పుడు తినొచ్చు. అందుకనే ఇంట్లోనే ఏదో ఒకటి చేసి పెట్టుకుంటుంటే చాలా బాగుంటుందండి. నేను ఎక్కువైతే ఇవి రెండే చేస్తాను. ఇవ్వండి, చేత్తో కలుపుకున్నాను, చల్లబడింది కదా. ఇప్పుడు నీళ్ళు నీళ్ళు కూడా బాగా మరిగిపోయినాయి, పొగలు వస్తున్నాయి. ఇగోండి, ఇలా కలిపేసుకొని ఇప్పుడు జంతికలు వేసుకుందాం. మీరు కూడా ఇలాగే ఇంట్లోనూ స్నాక్స్ చేసి పెట్టుకుంటుంటే కామెంట్ చేయండి, ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఇగోండి, జంతికలు నాకైతే రౌండ్ రౌండ్ రావట్లేదు, ముక్క ముక్కలు అంటే స్టార్టింగ్ అలాగే ఉంటుంది. కళాయిలో ఒక్క కళాయిలో నాలుగు జంతికలు పడుతున్నాయి నాకు. నేను వేస్తుంటే మా ఆయన తీస్తుండు జంతికల్ని. ఇగోండి, ఇప్పుడు బాగా వచ్చాయి. ఒక నాలుగు జంతికలు పడుతున్నాయి అన్నమాట ఒక వాయికి. జంతికలు తీసేటప్పుడు ఒకటి తీసి పక్కన పెట్టాలంట, దాన్నే దిష్టిది అంటారు. దిష్టిదో దేవుడికో ఏమో తెలీదు, మా ఆయన అయితే పక్కన పెడుతుండు ఒక జంతిక తీసి. నాకు ఈ జంతికలు ఒక నాలుగు డబ్బాలకు వచ్చినాయండి. ఈ దగ్గర దగ్గర నాకు ఒక మూడు వారాలు ఇలా సరిపోతాయి, నెల రోజులైతే రావు. ఎందుకంటే మేము బాగా స్నాక్స్ అయ్యి ఎప్పుడే కడుపు ఖాళీ ఉంటే అప్పుడు తినేస్తాం. ఇగోండి, జంతిక తీసి పక్కన పెట్టారు. మీరు కూడా ఇలానే చేస్తారా వంటలు చేసినప్పుడు? చేసి ఉంటే కామెంట్ చేయండి. ఇగోండి, జంతికలు లాస్ట్ అయిపోయినాయి.
నేను వండిన జంతికలు మూడు డబ్బాలకు వచ్చినాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్.
ఇన్ని జంతికలు వచ్చినాయి నాకు. ఈ వీడియో లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి అందరికీ thank you.